జీవితం విలువ. దీపం విలువ చీకట్లో తెలుస్తుంది. డబ్బు విలువ పేదరికంలో తెలుస్తుంది. కుటుంబం విలువ ఒంటరితనంలో తెలుస్తుంది. ఏ జన్మలో ఏం పాపం చేశావో తెలియదు, కానీ ఈ జన్మలో ఎంత ఓర్పు సహనంతో అన్నింటినీ సహించుకుపోతున్నా కష్టాలు మాత్రం తప్పడం లేదు. సంతోషంగా అనుభవిద్దాం. ఏ జీవితం ఎవరికీ శాశ్వతం కాదు. ఈ ప్రపంచంలో ఏ ప్రాణానికి గ్యారంటీ లేదు. మనం జీవించే కొంతకాలానికి ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు. ఎవరైనా చనిపోతే పాపం పోయాడు అంటాము, బతికి ఉంటే ఇంకా పోలేదా అంటాము. రేపు అనేదాన్ని చూస్తామో చూడమో తెలియని మన బతుకులు పగలు, కక్షలు, పంతాలు ఎందుకు? ఎవరూ ఉండి తినేది లేదు, పోయి ఎవరూ సాధించేది లేదు. ఉన్నంత కాలంలో అందరితో కలిసి సంతోషంగా జీవిద్దాం. నమస్కారం.